హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. సో ఇప్పుడైతే నేను మార్నింగ్ లేచా అనమాట, వంట చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి టిఫిన్ వచ్చేసి ఈరోజు దోశ, అందులోకి పల్లీ చట్నీ చేసా. ఇంకెక్కడైతే రైస్ కూడా వండుతున్నా అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే అసలు ఫస్ట్ అయితే మా హ్యాపీగా అసలు ఊరుకోడు, టిఫిన్ అయితే పెట్టాలి ఖచ్చితంగా. లేవగానే మొదట చేసే పని ఏంటంటే వాడు వచ్చేసి బ్రష్ చేస్తాడు. ఎందుకు అంత తొందరగానంటే నేను ఈరోజు తొందరగా స్కూల్కి వెళ్ళాలి, వెళ్ళి ఆడుకోవాలని వాడి ప్రయత్నం. ఇంకా నేను మాత్రం పాపం వాడు చెప్పగానే ఇలాంటి చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేకపోతే ఎందుకని చెప్పేసి వాడు అనగానే వెంటనే లేస్తా. వాడు లేవగానే చెప్తాడు, నేను ఈరోజు తొందరగా పోవాలి మమ్మీ, నువ్వు టిఫిన్ త్వరగా చేయలే, లేకపోతే డాడీని వెళ్ళి బయట తీసుకురమ్మని అంటాడు. అదేం లేదంటే ఇప్పుడు కొంచెం మార్నింగే లేస్తున్నా, ఎందుకనంటే బయట ఊకే టాంగ్ కూడా లేదు కాబట్టి ముందర పోర్షన్లో ఖాళీగా ఉందిగా, నేను ఒక్కదాన్ని ఎందుకులే అని చెప్పేసి ఇంకా అవనొద్దని నేనే ఊక్కోవాలి కాబట్టి 6:30, 6:45, 7 వరకు లేచేసి ముందర ఊకి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేస్తున్నా. ఇప్పుడు ఆ పనే చేసి వచ్చా, అందుకే కొంచెం నైటీ కూడా అంత తడిచిపోయింది అనమాట. ఎందుకంటే మరి హోల్ ఎలా పడిందో తెలియదు కానీ బకెట్కి అయితే హోల్ పడేసింది. ఇక హ్యాపీగా ఏదో ఒక తేడా చేసి ఉంటారు. స్క్రూ డ్రైవర్ పక్కనే ఉందన్నమాట. ఎందుకంటే మొన్న నేను మెంతి చెట్లు నాటేటప్పుడు అక్కడ పెట్టేసా, ఇంకా దాన్ని తీసుకొని ఏదో ఒక ప్రయోగం చేసి ఉంటాడు కొడుకు, అందుకని ఇలా అయిపోయిందని. అందులో అది కూడా పాత పడిపోయింది. ఇక పోతే పోనీలేని వదిలేసిన, ఇంకా వాడిని కూడా ఏం అడగలేదు. అడిగితే ఏం చెప్తాడా అని అదే ఆలోచిస్తున్నాను అనమాట నేనైతే. కానీ ఇక మా పాప అయితే చూడండి ఆడుతుంది. ఇంకా పులిహోర కలుపుదానని అనుకుంటున్నా. ఇంకా రైస్ కూడా వండేసా కదా మార్నింగే, ఎందుకంటే పులిహోర రోజు మార్నింగ్ పెట్టేసినా కొంచెం పర్లేదు, మంచిగానే ఉంటుంది అనమాట మా ఓన్కి. ఎప్పుడైనా ఇంతే అవుటింగ్కి ఏదైనా బయటికి వెళ్ళే పని ఉందనంటే ఇంకా ఓకే మా హ్యాపీగా కోసం తిరగలేము కదా, అందుకోసం చెప్పేసి మార్నింగే వండేస్తా త్వర త్వరగా, తొందరనే అయిపోద్ది. ఎందుకంటే ఇండక్షన్ మీద రైస్ పెట్టేస్తాను లేవగానే ఫస్ట్. అలా ఇంకా రెండు స్టవ్ల మీద అటు టిఫిన్ ఇటు చట్నీకి ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తుంటా. ఇక అందుకని వీడియోలో కనపడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, కానీ వీడియో కనపడడానికి కాదు, ఆ స్టాండ్ గుంజుదానని చెప్పేసి చూస్తుంది, కానీ అది మాత్రం కనిపించట్లేదు.
మా పాప వచ్చి
నేను ఫ్రిడ్జ్ మీద పెట్టేస్తా స్టాండ్. చెప్పా కదా ట్రైపాడ్ కూడా ఒకటి తీసుకోవాలని, దీంతో చాలా ఇబ్బంది అవుతుంది నాకు. అందుకోసం ఎందుకంటే పడేసింది ఒకసారి అయితే మూడు పక్కలు ఇట్లా ఆనిచ్చేది ఉంటుంది కదా స్టాండ్ అయ్యేది, అందులో ఒక స్టాండ్ విరిగిపోతే ఫేకిక్ పెట్టి అతికిచ్చి మరీ ఫోన్ పెట్టే, కానీ ఫోన్ పెట్టిన దగ్గర నుంచి ఫుల్ భయం వేస్తుంది. ఎందుకంటే ఎక్కడ కింద పడిపోద్దో ఫోను, మళ్ళీ పలిగిపోద్దో ఏమో అని చెప్పేసి భయం వేస్తుంది అనమాట.
ఇంకా మార్నింగ్
లేవగానే చూసారు కదా నా కిచెన్ ఎలా ఉందో. ఇంకా మావాడిని స్కూల్ పంపాక అప్పుడు కొంచెం నీట్గా అనిపిస్తుంది అనమాట.
ఎందుకంటే పిల్లలు ఉంటే అంతే కదా, అంతే ఉంటుంది. నేను ఎంత చదివినా సరే మా పాప తీసుకెళ్ళి విసిరేస్తూనే ఉంటుంది. కిచెన్ అనే కాదులే కానీ బెడ్రూమ్లో కూడా అంతే చేసిద్ది మా పాప. ఊకే ఉల్లిపాయలు ఉంటాయి, ఉల్లిపాయలు తీసుకొచ్చి పొట్టు గిల్లుతూ ఉంది. ఎన్ని ఉల్లిపాయలు గిల్లు అట్లా పాడు చేసిందో అసలు నాకే తెలుసు. ఉల్లిపాయలు రేట్ ఎక్కువ ఉన్నా సరే ఇలానే చేస్తావా అని అంటే నవ్వుతుంది. దానికి ఏం అర్థమైంది చెప్పండి. <laughs> అలా అనమాట. మా హ్యాపీగా హ్యాపీ నిష్కలని ఏడిపిస్తుండు. ఏది పట్టుకున్నా సరే లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఫస్ట్. అందుకోసం చెప్పి కసరిస్తున్నా. మళ్ళీ కోపం వస్తుంది, ఆమెమో ఏడుస్తుంటే ఇంకొద్దులేమా అని చెప్తున్నా అన్నమాట. వాళ్ళ డాడీ ఎంటర్ అయ్యిండు వెంటనే, ఇద్దరిని సర్దుమనిపించి వచ్చేసిండు. ఆహా కెమెరా పెట్టినావా అని అడుగుతున్నాడు అనమాట నన్ను. పర్లేదు లేరా మంచిగానే ఉండవులే, పొట్ట వేసుకొని అంటే నవ్వుతున్నాడు అనమాట. అంటే ఈ పొట్టని ఇప్పుడు అందరూ చూపిద్దానని కెమెరా పెట్టినావా అని అంటుండు. చూడండి కెమెరా చూడడం ఆలస్యం, వెళ్ళిపోతూనే ఉంటాడు, అస్సలు ఆగడు. ఇంకా అంత దూరంగా ఉంటాడు అనమాట. సేమ్ మా హ్యాపీ లెక్కనే. మేమైతే అలా కాదు అసలు. నేను మనిషికి అయితే ఫోన్ చూస్తే చాలు వాలిపోతాం ఇద్దరం. ఇంకా అలా నేను ఇంకా చింతపండు అవి ఇవి వేసుకో కదా, అవి కడుగుతున్నా గిన్నెలు. వీడు హ్యాపీని స్కూల్ పంపించాక ఎంత పని ఉందో నాకు తలుచుకుంటే భయం వేస్తుంది. ఎందుకంటే గ్యాస్ దగ్గర నిలబడి ఇక్కడ సింక్ దగ్గర నిలబడి కాళ్ళు నొస్తున్నాయి, లావున్నా కదా సరే వెయిట్ లాస్ అవుదానా అంటే అస్సలు నా వల్లనే కావడం లేదు. ఒక్క పూట తినకపోయినా సరే షివరింగ్ వచ్చేస్తుంది. ఎలా తగ్గాలో ఏమో తెలియడం లేదు అస్సలు. చూడాలి ఫ్రెండ్స్, ఏదో ఒక రోజు నాకంటూ గట్టిగా అనిపించి డైటింగ్ ప్లాన్ చేసినా సరే అది అటర్ ఫ్లాప్ అయిపోతుంది. ఎందుకంటే ఉండలేకపోతున్నా, ఎందుకు నా బాడీ సహకరించట్లేదు, వచ్చిన బాడీ అస్సలు వెళ్ళడం లేదంటుంది అనమాట. నేను వెళ్ళను నీతోనే ఉంటాను. 26 సంవత్సరాలకే ఇలా ఉన్నా అంటే ఇంకా 30+ వచ్చేసరికి ఇంకా డబుల్ అయిపోతానని భయం వేస్తుంది. కానీ మా ఆయన అంతేం లేవులే నువ్వు పర్లేదు బాగానే ఉన్నావు అని కవర్ చేస్తుంటాడు. ఎంతన్నా సరే నాకు తెలుస్తుంటుంది. ఏదన్నా శారీస్ ఏమన్నా కొంచెం మోడల్గా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకుందానన్నా మనకి ఎందుకులే వెయిట్ ఉన్నాం కదా అని నేను ఎక్కువ అంత పట్టించుకోను అనమాట. ఎక్కువ ఇంకా కాటన్ ప్లెయిన్ టాప్స్ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటా. సో మీరు కూడా ఇంతేనా, లా ఉంటే ఇబ్బంది పడతారా? కామెంట్ చేయండి. ఇంకైతే దోశలు అయితే వేస్తున్నా. అప్పటికప్పటికే బట్టే అనమాట పిండి, ఎందుకంటే మార్నింగ్ అంటే నైట్ లేట్ అయిపోయింది అనమాట. అప్పటికప్పుడు పట్టినా సరే పర్లేదు బాగానే ఉంటుంది. అందులోటి చట్నీ, పల్లి చట్నీ చేస్తుంటాను అనమాట. మా వాళ్ళకి ఇష్టమయ్యే తీరుగా ఇప్పటి నుంచి మా పాప కూడా తింటుంది అనమాట. చట్నీతో సహా ముంచుకొని తింటుంది. చట్నీ అయిపోతే చట్నీ చట్నీ అని అడుగుతుంది ఆమె నత్తి నత్తిగా. ఎంత కారం ఉన్నా సరే చట్నీ తినడానికి ఇష్టపడుతుంది అంటే పర్లేదు నేను టేస్టీనే చేస్తాను అనిపిస్తుంది నాకైతే నిజంగా. ఉగిరించుకుంటూ చెమ్ముడు నీళ్ళు తాక్కుంటైనా సరే దోశ తింటూనే ఉంది చట్నీలో ముంచుకుంటూ. పర్లేదు మా పాప కూడా కారానికి అలవాటు పడ్డది. అందుకని ఈ మధ్య తనకి కర్రీ తీయడం మానేసిన, ఎప్పుడో ఒక్కసారి తీస్తున్నా. మామూలుగా మేము తినే కర్రీస్ కొంచెం లైట్గా వేసి సాల్ట్ వేసి నెయ్యి వేసి తినిపిస్తున్నా. పర్లేదు తింటుంది. మొన్నైతే ఏం కర్రీ లేదని ఆవిడ వరకు కొంచెం పండ్ల పచ్చడి ఉంటే పండ్ల పచ్చడి వేసి అందులో కొంచెం ఉప్పు నెయ్యి వేస్తే భలే తిన్నదే, తానంతట తానే మొత్తం తినేసింది.
ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేశారు అనమాట. నేను బ్రష్ చేసి వచ్చా ఇప్పుడే, అందుకే పళ్ళు చూపిస్తున్నా తెల్ల. ఇంకా నేను మా పాప అయితే చిన్నగా బయలుదేరి వెళ్ళాం అనమాట. మా వారు కూడా లేరు. ఎక్కడికనంటే స్టిచ్చింగ్ మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నా. మిషన్ దగ్గరికి ఏం లేదు, శారీస్ ఉన్నాయి. అమ్మాయి ప్లెయిన్ శారీస్ కూడా తీసుకొని వచ్చిన, నాకు ఫ్రాక్స్ కుట్టించుకుందానని. పాపకు కాదు, మీరు విన్నది నిజమే, నాకే అనమాట. ఈ నైటీస్ వేసుకొని వీడియోస్ చేస్తుంటే బాగాలేదు. అలాంటిది శారీస్ కూడా నావి చాలా అలబడిన పడున్నాయి ప్లెయిన్ శారీస్. వాటినే ఫ్రాక్స్ టైప్ కుట్టించుకుందాం అని చెప్పేసి ఇంకా నేనైతే నిర్ణయించుకున్నా గట్టిగా. అయితే ఇటు మా హ్యాపీకి లంచ్ ఇవ్వడానికి వెళ్ళే దారిలో ఉందన్నమాట. అంటే మేము ఇటు సైడ్ వచ్చి 2 మంత్సే కదా. తను అడిగే ఫ్రాక్స్ కుడతారండి అంటే, కుడతానండి తెచ్చుకోండి శారీస్ అని చెప్పింది. అందుకోసం చెప్పేసిగా శారీస్ ఇవ్వడానికని వెళ్ళా. కానీ వెళ్ళి చూస్తే తను లేదనమాట, లాకేసింది. మళ్ళీ వెనక్కి తిరిగి వస్తున్నా. అయితే మళ్ళీ సాయంత్రం పోయినప్పుడు అడిగి ఏంటంటే లేరంటే, అయ్యో ఈరోజు లేటు తీసానని అంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదే. ఫైనల్గా అయితే మా ఇంటికి అయితే చేరుకున్నాం. మా పాప చూడండి ఎలా ఇంట్లోకి రానని, ఎందుకంటే తనకు బయట అలా ఉండడమే ఇష్టం, తిరగడం.
మారం చేస్తుంది అనమాట.
కానీ నేను వెంటనే లోపలికి కొంచెం గేట్ వేసేస్తా, అదే నచ్చదనమాట. ఇక ఇంటికైతే వచ్చేసా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకేనా, బాయ్ బాయ్.